క్లోజ్ వెళ్దాం కొంచెం.
నాలుగు దశాబ్దాలుగా సీతానగరం మండల ప్రజానికి యావత్ ప్రజానీకం అభీష్టం ఏదైతే ఉందో అది రాజమండ్రి సీతానగరం రహదారి నిర్మాణం. అది కష్టపడి మన ప్రీతమ మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు నాలుగు లైన్ల రోడ్లు అరవై ఆరు అడుగుల వెడల్పుతో నాలుగు లైన్ల రోడ్లను విస్తరించడానికి ఏవైతే అనుమతులు తీసుకొచ్చి ఈ బొబ్బిల్లంక నుంచి రఘుదేవపురం దాకా ఈ రోడ్డు నిర్మాణాన్ని చేయించారో కష్టపడి, అదే విధంగా సీతానగరం వరకు కూడా ఈ రోడ్డు విస్తరణ పనులు జరగాలి. రోడ్డు విస్తరణ పనుల్లో ఏ విధమైనటువంటి అడ్జస్ట్మెంట్లు జరగకుండా ఈవేళ ఈ పాలకపక్షం కేవలం అత్యధిక రద్దీ ప్రాంతమైనటువంటి రఘుదేవపురంలో ఏ ప్రలోభాలకి లొంగి ఎవరితో కుమ్మక్కై ముప్పై అడుగుల రోడ్డు వేయడానికి నిర్ణయించుకున్న పనులైతే ప్రారంభింపజేసిందో దాన్ని పూర్తిగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు సీతానగరం మండల ప్రజల తరఫున ఖండిస్తూ, ఎప్పుడైనా సరే అరవై ఆరు అడుగుల రోడ్డు నిర్మాణం చేస్తే దీనికి మద్దతు తెలుపుతామని, ముప్పై అడుగుల రోడ్లు వేస్తానికి ఏ రోజు ప్రయత్నం చేసినా కానీ మేము ఆపడానికి ప్రయత్నం చేస్తాం, ఆపుతామని చెప్పి ఈ సందర్భంగా ఇది ప్రజల పక్షాన ఈవేళ సంవత్సరం అయింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గోదావరి అనేది మన ప్రక్కన ఉన్నప్పటికీ నాలుగు మాసాల నుంచి సత్యసాయిబాబా వాటర్ మనకు రావట్లేదు, కనీసం తాగునీరు లేదు. ఈవేళ రాజానగరం మండలం, కూరుకు మండలం సాగునీరు కూడా లేక ధర్నాలు చేసి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది పాలకులకి సిగ్గుచేటు, చెంపపెట్టని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలకి మెరుగైనటువంటి సేవలు అందించినటువంటి రాజాబాబు సేవను స్ఫూర్తిగా తీసుకుని ఈ రోడ్డు నిర్మాణం పనులు సత్వరం అరవై ఆరు అడుగుల వెడల్పుతో పూర్తి చేయాలని చెప్పి వైసీపీ శ్రేణులు ముక్తకంఠంతో కోరుతున్నారు.
వాంఛ కోరిక ఆనాడు జక్కంపూడి రాజా గారు రాజా గారు ఆధ్వర్యంలో పూర్తి అవ్వాల్సిన పూర్తి అవ్వాలి. ఇది దురదృష్టవశాత్తు ఒక రెండు నెలలు టైం ఉంటే ఈ రోడ్డు కడక పూర్తి అయిపోయిన ఆ రోజునే. కాకపోతే ఈ రోజున ఎలక్షన్ రావడం, ఎక్కడేసిన ఎక్కడేసిన రోడ్డు అక్కడ ఉండటం, ఈ ఏళ్ళకి సంవత్సరం దాటిపోయినా కానీ ఒక్క మీటర్ కూడా రోడ్డు వేయకపోవడం, మళ్ళీ సంవత్సరం తర్వాత ఈ రోజు ఏదో పాత రోడ్డు ప్రకారం వేసుకెళ్ళిపోతానంటాం. మరి ఉన్న ఉన్న ఊరు వాళ్ళందరినీ ఎక్స్టెండ్ చేసి వాళ్ళందరినీ మరి కలిపేసుకోమంటారా రోడ్డు అంతాను? లేకపోతే ఏం చేస్తారు? ఈ కాదలక్క పదహారు కిలోమీటర్లు జక్కంపూడి రాజా గారు వేసుకొస్తే ఇక్కడి నుంచి రెండు కిలో రెండు కిలోమీటర్ల రోడ్డు, పదహారు వందల మీటర్ల రోడ్డు మీరు వేయలేరా? మీరు మీ ప్రభుత్వం యొక్క ఇదేనా? మీ ప్రభుత్వం యొక్క పని పనితీరు, ఎమ్మెల్యే గారి పనితీరును ఈ రోడ్డు ఎలాగ కడక ఇదే రంగు రాజా గారు దాని ప్రకారం రోడ్డు కడక పూర్తి చే పూర్తి చేసే ఉద్దేశం లేకపోతే మీరు పనులు స్టార్ట్ చేస్తే మీ పనులు ఆఫ్ చేస్తాం. మళ్ళీ మీరు చేయగలిగినాడే చెప్పండి, ఆ రోజు మేము కూడా మీకు మీ సహకరిస్తామని కూడా చెప్తున్నాం.
ఈ రోజున జక్కంపూడి రాజా సీతానగరం రాజమండ్రి వరకు వేసుకున్న రోడ్డు నాలుగు లైన్ల రోడ్డు చివరి దశకు వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ దృష్ట్యా పనులు అంతా కలిపి ఒక ఆరు వందల మీటర్లు అంతా ఎక్స్టెన్షన్ చేయాలి. ఉన్న కిలోమీటర్ కూడా వెడల్పు చేసి పనులు చేసే ముందు రాజకీయంగా ఎలక్షన్ రావటం, వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత సంవత్సరం మూడు నెలల కాలంలో ఈ గోతుల్లో కాళ్ళు చేతులు ఇరిగిపోయినా ఎక్కడా తట్టడి మట్టి కూడా వేయకుండా పదిహేను నెలల తర్వాత సింగిల్ లైన్ రోడ్డు వేస్తామని చెప్పి కాముగా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి పనులు మొదలుపెట్టారు. ఏ క్షణాన్ని కూడా సింగిల్ లైన్ వేసే రోడ్డుని మేము వేయలేము, ఆపుతాం. ఇది ప్రజలలో ఉన్న సమస్య కాబట్టి ప్రజలందరూ సమక్షంలో నీవు ఏమైనా ఒడంబడిక చేయాలంటే మీటింగ్ పెట్టి ఏమి ఎక్కడైతే పని ఆగిపోయిందో ఆ పని మొదలెడితే నీకు మండల ప్రజలందరూ కూడా మేము సపోర్ట్ చేస్తాం పార్టీలకు అతీతంగా. అంతేగాని ఈ రోడ్డుని మళ్ళీ దిక్కుమాల రోడ్డుగా మాత్రం తయారు చేయడానికి వీలేదని చెప్పి వైసీపీ పార్టీ అంతా కూడా తీర్మానం చేస్తుంది. దానికి మేము ఎంత పోరాటానికైనా సిద్ధం. ఒక్క అంగుళం రోడ్డు కూడా కదలము, వేయనము. కబడ్దార్ బొత్స.
జక్కంపూడి రాజా ధైర్యం ఉన్నవాడు, దమ్మున్నవాడు. అలాంటి నాయకుడు వేసిన రోడ్డుని ఈ రోజు ఈ కూటమి పాలన ఇక్కడే కుప్పకూలిపోయిందని ఈ రోజు ఈ మీడియా ద్వారా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అరవై అడుగుల వెడల్పు రోడ్డుని ముప్పై అడుగులకు కుదించారు. ఇక్కడ ఎవరి వాటా ఎంత ఉన్నదనేది కూడా ఈ మీడియా ద్వారా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు చేత కాకపోతే వదిలేయండి, మేము పాలించి చూపిస్తాం. జక్కంపూడి సాటి లేకుండా ఏదీ లేదు. ఆయన ధైర్యంగా ఎదుర్కోవడానికి మీకు సత్తా లేదు కాబట్టి ఈ రోజుని ఈ రోడ్డును కుదించేసి ఇంతవరకు వేయగలుగుతున్నారు. నిజంగా మీకు ఆయనతో ధీటుగా మీరు దమ్ముగా ఎదుర్కోవాలనుకుంటే ఆయనకులాగా ఇదే నాలుగు లైన్ రోడ్డు వేసి మీ బలం ఏంటో, మీదేంటో, మీ పాలన ఏంటో నిరూపించుకోవాలని చెప్పి ఈరోజు మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా మీరు వేయాలని మీరు అనుకుంటే అడుగడుగున మేము అడ్డుకుంటాం, సిద్ధంగా ఉన్నాము. ఎంతవరకు అయినా తెగించడానికి అయితే మేము రెడీగా ఉన్నాం.
మండల.
అధికారులు భయపడుతున్నారండి, ఈ కూటమి పాలనకు భయపడుతున్నారు ఏంటో మరి. ఆ కేసులు వేసుకున్నారు. మరి అధికారులు చెయ్యాలనుకుంటే ఇప్పుడున్న కలెక్టర్ గారు ప్రశాంతి గారు మంచి ఆవిడ, ఆవిడ చొరవ తీసుకుని చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు. మరి ఎందువల్ల వెనకడుగేస్తున్నారో, ఈ కూటమి పాలనకి ఎందుకు జడుస్తున్నారో అన్నది మాకు తెలీదు. మరి ఎవరెవరు అధికారులకి ఎంత ముడుపులు వెళ్ళాయో, ఏ రకంగా ఇది సాగుతుందన్నది చెప్తున్నా. ఎందుకంటే కరప్షన్ కింగ్ అనేది ఒకటి జరుగుతుంది ఇక్కడ, అది ఓవరాల్గా స్టేట్ వైడ్గా తెలుసు. ఏది కూడా వీళ్ళ చేతగాని ప్రభుత్వంలాగా ఉంది. ఉదాహరణకి తల్లికి వందనం అన్నదే ఒక ఉదాహరణ చెప్పొచ్చు. అక్కడే కుప్పకూలిపోయింది. అరవై శాతం మందికి వేశారు, గతంలో పడి ఇప్పుడు పడందే, అది అందరికీ తెలుసు. ఈ విషయం అయితే నేను మరి ఒకసారి నేను ప్రెస్ మీట్లో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా పాలన గురించి చెప్పాలంటే ఈ పరిపాలన ఆల్రెడీ ప్రజల్లోని చాలా శాతం మార్పు వచ్చింది. ఇక ముందు ముందు కూడా చాలా మార్పులు చూస్తారని ఈరోజు తెలియజేస్తున్నాను.